ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తో భేటీ అయిన ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు బంగారు పేజర్ను ఆయనకు బహుమతిగా ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. గత ఏడాది లెబనాన్లోని హెజ్బొల్లా లక్ష్యంగా పేజర్లతోనే ఇజ్రాయెల్ విధ్వంసానికి పాల్పడింది. లెబనాన్, సిరియాల్లో వందల సంఖ్యలో పేజర్లు పేలగా 39 మంది మరణించారు, 3000 మందికి పైగా గాయపడ్డారు. ఈ దాడులకు తామే పాల్పడినట్లు కొన్ని వారాల తర్వాత ఇజ్రాయెల్ ప్రకటించింది. అందుకు గుర్తుగా ట్రంప్నకు నెతన్యాహు బంగారు పేజర్ను బహుమతిగా ఇవ్వటం గమనార్హం.
ఇటీవల ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అమెరికా పర్యటన సందర్భంగా కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. నెతన్యాహుతో భేటీ సందర్భంగా గాజాను స్వాధీనం చేసుకుంటామని ట్రంప్ ప్రకటించడం ఇప్పటికే కలకలం సృష్టించింది. ఈ సందర్భంగా ట్రంప్నకు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఇచ్చిన కానుక ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. గతేడాది లెబనాన్, సిరియాపై జరిగిన పేజర్ దాడులకు సూచనగా ట్రంప్నకు నెతన్యాహు ఒక బంగారు పేజర్ను బహుమతిగా ఇచ్చారు. ఇజ్రాయెల్కు అత్యంత గొప్ప స్నేహితుడు, గొప్ప మిత్రపక్షమంటూ ఆ బహుమతిపై రాసి ఉంది. గతేడాది లెబనాన్, సిరియాలపై జరిగిన పేజర్ దాడులకు ఇది సూచన అని ఇజ్రాయిల్ పేర్కొంది. గోల్డెన్ పేజర్తో పాటు సాధారణ పేజర్ సైతం ట్రంప్నకు నెతన్యాహు కానుకగా ఇచ్చారు. దీన్ని స్వీకరించిన ట్రంప్ కృతజ్ఞత తెలపడంతో పాటు నాటి ఆపరేషన్ గొప్పదిగా వ్యాఖ్యానించినట్లు తెలుస్తోంది. గతేడాది సెప్టెంబర్ 17న లెబనాన్, సిరియాల్లో వందల సంఖ్యలో పేజర్లు పేలాయి. ఆ ఘటనలో 39 మంది మరణించగా 3400 మందికి పైగా గాయాల పాలయ్యారు. ఈ అనూహ్య దాడి వెనుక ఇజ్రాయిల్ హస్తమున్నట్లు ఆరోపణలొచ్చాయి. ఈ ఘటనకు సంబంధించి లెబనాన్ ఐరాసాకు ఫిర్యాదు చేసింది. దాదాపు 2 నెలల తర్వాత హెజ్బొల్లా లక్ష్యంగా పేజర్ దాడుల ఆపరేషన్ను తామే చేసినట్లు ఇజ్రాయిల్ అంగీకరించింది. ట్రంప్ నెతన్యాహు మధ్య భేటీలోనే గాజాను తాము స్వాధీనం చేసుకుని అభివృద్ధి చేస్తామని అమెరికా అధ్యక్షుడు పేర్కొన్న సంగతి తెలిసిందే. అక్కడి పాలస్తీనా వాసులంతా పశ్చిమాసియాలోని వేరే ఏదైనా ప్రాంతానికి వెళ్లి శాశ్వతంగా స్థిరపడాలని ప్రతిపాదించారు. గాజా బాధ్యతను అమెరికా తీసుకుని దాన్ని పునర్నిర్మించాలని భావిస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రకటనకు నెతన్యాహు మద్దతునిస్తూ ఇది చరిత్రను మారుస్తుందన్నారు. రష్యా, చైనా, ఫ్రాన్స్ సహా అమెరికా మిత్రదేశాలు సైతం ట్రంప్ ప్రతిపాదనను వ్యతిరేకించాయి. అయితే ఆ తర్వాత గాజాపై ట్రంప్ చేసిన ప్రకటనపై శ్వేతసౌధం వివరణ ఇచ్చింది. తాత్కాలికంగా మాత్రమే గాజా వాసులు ఇతర ప్రాంతాలకు వెళ్లాలని ట్రంప్ చెప్పారని తెలిపింది. గాజా పునర్నిర్మాణ సమయంలో వారు ఇతర ప్రాంతాల్లో ఉండాల్సిందేనని వెల్లడించింది. బందీలు మొత్తాన్ని విడిపించడానికి అమెరికా కట్టుబడి ఉందని, గాజా నియంత్రణను మరోసారి హమాస్ చేతికి వెళ్లనీయమని వైట్ హౌస్ పేర్కొంది.